Praise the lord. అప్పటికీ అబ్రహాము చాలా వృద్ధుడైపోయాడు. అతని భార్య శారా కూడా అప్పటికే చనిపోయింది. శారా మరణించడంతో అబ్రహాము ఇస్సాకులు తీవ్రమైన శోకంలో ఉన్నారు. ఇస్సాకైతే తన తల్లిని అస్సలు మరిచిపోలేకపోతున్నాడు. చాలా దుఃఖంలో ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో తన దాసులందరిలో పెద్ద దాసుడు అయిన ఎలియేజరు అన్ని పనులు చూసుకుంటూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇస్సాకుకు పెళ్లి చేయాలని అబ్రహాము ఆలోచించాడు. వెంటనే తన దాసుడైన ఎలియేజరును పిలిచి, నేను ఇస్సాకుకు పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. కనాను అనే ఈ దేశంలో ఉన్న ఏ స్త్రీని ఇస్సాకుకు పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నీవు నా దేశం వెళ్ళి మా బంధువులలోని అమ్మాయిని తీసుకుని రమ్మని అబ్రహాము ఎలియేజరును ఆదేశించాడు. అప్పుడు ఎలియేజరు అబ్రహాముతో, నేను వెళ్ళినప్పుడు మీ బంధువులలోని ఆ అమ్మాయి ఇక్కడికి రావడానికి ఒప్పుకోకపోతే నేను ఇక్కడి నుండి ఇస్సాకును ఆ దేశానికి తీసుకుని వెళ్ళనా అని అడిగాడు. అప్పుడు అబ్రహాము, అక్కడికి నా కుమారుని తీసుకుని పోకూడదు. నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి నాతో మాటలాడి నీ సంతానమునకు ఈ దేశాన్ని ఇస్తానని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడైన యెహోవా తన దూతను నీకు ముందుగా పంపిస్తాడు. అక్కడి నుండి నీవు నా కుమారునికి భార్యను ఖచ్చితంగా తీసుకుని వస్తావు. ఒకవేళ ఆ అమ్మాయి నీతో రావడానికి ఇష్టపడకపోతే నువ్వు చేసిన ప్రమాణం తీరిపోతుంది. కాబట్టి నా కుమారునిని మాత్రం ఆ దేశానికి నువ్వు తీసుకుని వెళ్ళకూడదు అని అబ్రహాము ఎలియేజరుతో ప్రమాణం చేయించుకున్నాడు. ఇక్కడ గమనించవలసిన విషయాలు రెండు ఉన్నాయి. అవేంటంటే, తన కుమారుడికి భార్యగా రావలసిన అమ్మాయి గురించి అబ్రహాము దేవుడిపై భారం వేసి తన దాసుని ఆ దేశానికి పంపిస్తున్నాడు. అలాగే Issac కూడా తన తండ్రి తీసుకుని వచ్చే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో Issac ముందుగా చూడలేదు. ఆమె గుణాలు ఎలాంటివో ఇస్సాకుకు అస్సలు తెలియదు. ఆ అమ్మాయి అందంగా ఉంటుందో అందంగా ఉండదో ఇలాంటి విషయాలు ఏమీ ఇస్సాకుకు తెలియదు. అయినా కూడా Issac తన తండ్రి నిర్ణయానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. ఎలియేజరు 10 ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన రకరకాల వస్తువులను తీసుకుని ఆ దేశానికి బయలుదేరాడు. నాహోరు అనే పట్టణం చేరాడు. ఆ ఊరిలోకి వెళ్లకుండానే ఊరి బయటే మంచినీళ్ల బావి వద్ద ఆగాడు. అప్పుడు సమయం సాయంత్రమయ్యింది. కాబట్టి ఆ ఊరిలోని అనేక మంది పెళ్లి కాని అమ్మాయిలు నీళ్ల కోసం ఆ బావి వద్దకు వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలియేజరు దేవునికి ఇలా ప్రార్థన చేశాడు. నా యజమానుడైన అబ్రహాముకి దేవుడైన యెహోవా, నేను వచ్చిన ఈ పనిని సఫలం చేసి నా యజమానుడైన అబ్రహాము మీద నీ అనుగ్రహము చూపుము, చిత్తగించుము. నేను ఇప్పుడు ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచుని ఉన్నాను. ఈ ఊరి పిల్లలు నీళ్లు చేదుకొని పోవడానికి ఇక్కడికి వస్తూ ఉన్నారు. నాకు దాహంగా ఉంది, కాస్త మంచినీళ్లు పోయమని నేను అడిగినప్పుడు నీవు మంచినీళ్లు త్రాగు, నీ ఒంటెలకు కూడా నీళ్లు పెడతాను అని ఏ అమ్మాయి నాతో చెబుతుందో ఆ అమ్మాయే నీ సేవకుడైన Issac కోసం నీవు ఏర్పాటు చేసిన అమ్మాయి అయి ఉండాలి. అలా జరిగితే నీవు నా యజమానుని మీద నీ అనుగ్రహం చూపించావని నేను తెలుసుకుంటాను అని దేవునికి ప్రార్థించాడు. ఇంతలోనే అక్కడికి అబ్రహాము బంధువుల అమ్మాయి రిబ్కా ఒక కడవ తీసుకుని నీళ్ల కోసం వచ్చింది. ఆమె చాలా అందంగా ఉంది. పైగా ఆమె పెళ్లి కాని కన్యక. ఆమె బావి వద్దకు వెళ్ళి నీళ్లు తీసుకుని వెళ్ళిపోతూ ఉండగా ఎలియేజరు ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా, నాకు దాహంగా ఉంది, కాస్త నీళ్లు పోస్తావా అని అడిగాడు. వెంటనే రిబ్కా అతనికి త్రాగడానికి నీళ్లు పోసి అతను త్రాగిన తర్వాత, నీకు దాహంగా ఉన్నప్పుడు నీ ఒంటెలకు కూడా దాహంగా ఉంటుంది కదా, ఇప్పుడు నీ ఒంటెలన్నిటికీ కూడా నేను నీళ్లు పోస్తాను అని చెప్పి బావి వద్ద నుండి ఒంటెలకు కావలసిన నీళ్లు తెచ్చి పోసింది. Issac కు భార్యగా దేవుడు నిర్ణయించిన ఆ అమ్మాయి ఈమె అని ఎలియేజరుకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే నాకు దాహం వేస్తుంది, త్రాగడానికి నీళ్లు పోయమని నేను ఎవరిని అడుగుతానో ఆ అమ్మాయి నాకు మాత్రమే కాదు నా ఒంటెలకు కూడా దాహం తీరిస్తే ఆ అమ్మాయినే నా యజమానుడైన Issac కు భార్యగా దేవుడు నిర్ణయించాడు అనుకుంటాను అని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు సరిగ్గా రిబ్కాతో అదే పని చేయించాడు. ఇక్కడ మనం ఆశ్చర్యపోవలసిన విషయం ఇదే. ఎలియేజరు దేవుడిని ఏమని అడిగాడో ఆ విషయం దేవునికి ఎలియేజరుకి తప్ప మరెవ్వరికీ తెలియదు. సరిగ్గా అదే సమయంలో రిబ్కా అక్కడికి రావడం, ఎలియేజరు దేవుడిని అడిగినట్లుగానే చేయటం చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. వెంటనే ఎలియేజరు రిబ్కాను జాగ్రత్తగా పరిశీలించి చూశాడు. ఇప్పుడు తను వచ్చిన పనిని యెహోవా దేవుడు సఫలం చేశాడో లేదో తెలుసుకోవాలని అనుకున్నాడు. ఇంతలో ఒంటెలు నీళ్లు త్రాగడం పూర్తయింది. వెంటనే ఎలియేజరు అరతులము ఎత్తుగల బంగారపు ముక్కు కమ్మిని, ఆమె చేతులకు 10 తులముల ఎత్తుగల 2 బంగారు కడియంలను తీసి ఆమెకు ఇచ్చి, నీవు ఎవరి కుమార్తెవు? దయచేసి నాతో చెప్పు. నీ తండ్రి ఇంట్లో మేము ఈ రాత్రి ఉండడానికి మాకు అవకాశం ఉంటుందా అని అడిగాడు. అప్పుడు రిబ్కా ఇలా అంది, నేను నాహోరు మిల్కాల కుమారుడైన బెతూయేలు కుమార్తెను. అంతేకాదు, మా వద్ద మీ ఒంటెలు మేయడానికి చాలా గడ్డి మేత ఉన్నాయి. మీరు ఈ రాత్రి ఉండడానికి మా వద్ద స్థలం కూడా ఉంది అని చెప్పింది. రిబ్కా చెప్పిన ఈ సమాధానాన్ని బట్టి ఇప్పుడు ఎలియేజరుకు ఉన్న సందేహం పూర్తిగా తీరిపోయి దేవుడు ఏర్పాటు చేసిన అమ్మాయి ఈమె అని అర్థమై వెంటనే యెహోవా దేవునికి మ్రొక్కి, అబ్రహాము అనే నా యజమానునికి దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపించడం మాననే లేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను తీసుకుని వచ్చాడు అని దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. ఇంతలో రిబ్కా అక్కడి నుండి పరుగు పరుగున తన ఇంటికి వెళ్ళి ముక్కు కమ్మెను 2 బంగారు కడియములను తీసి ఇచ్చి బావి వద్ద జరిగిన ఆ విషయం మొత్తం తన ఇంట్లో వారికి చెప్పింది. రిబ్కాకు లాబాను అనే ఒక అన్న ఉన్నాడు. అతను ఈ మాట వినగానే త్వరగా బావి వద్దకు వచ్చాడు. ఎలియేజరు ఇంకా ఆ బావి వద్దే ఉన్నాడు. అప్పుడు లాబాను ఎలియేజరుతో ఇలా అన్నాడు, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలువనేలా? మీరు విశ్రాంతి తీసుకోవడానికి మీకు ఇల్లును, ఒంటెలకు స్థలమును నేను సిద్ధం చేయించాను. కాబట్టి దయచేసి మా ఇంటికి రండి అని వారిని ఆహ్వానించాడు. వెంటనే ఎలియేజరు సంతోషంగా వారి ఇంటికి వెళ్ళాడు. ఎలియేజరుకు అతనితో వచ్చిన వారికి కాళ్లు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చారు. వారందరికీ భోజనం వడ్డించారు. కానీ ఎలియేజరు భోజనం చేయకుండా, నేను వచ్చిన పని మీకు చెప్పాకే అప్పుడు నేను భోజనం చేస్తాను అని చెప్పాడు. సరే, మీరు వచ్చిన పనేంటో చెప్పండి అని లాబాను ఎలియేజరుతో అన్నాడు. నా యజమానుడు అబ్రహాము, అతనికి వృద్ధాప్యంలో Issac అనే కుమారుడు పుట్టాడు. అబ్రహామును దేవుడు ఎంతో దీవించాడు. అతనికి చాలా ఎడ్లు, గొర్రెలు, మేకలు, గాడిదలు ఉన్నాయి. వాటన్నిటినీ అబ్రహాము ఇస్సాకుకు ఇచ్చాడు. ఇప్పుడు వారు కనాను అనే దేశంలో ఉన్నారు. ఇస్సాకుకు అక్కడి స్త్రీని ఇచ్చి పెళ్లి చేయడం నా యజమానుడైన అబ్రహాముకు ఇష్టం లేదు. కాబట్టి తన బంధువుల ఇంటిలో నుండి తన కుమారుడికి భార్యను తీసుకురమ్మని నన్ను పంపాడు. ఈ విషయంలో నేను దేవుడిని ప్రార్థించాను. ఇంతలో రిబ్కా బావి వద్దకు వచ్చింది. నేను దేవుడిని ఏమని అడిగానో అక్కడ సరిగ్గా అలాగే జరిగింది అంటూ జరిగిన మొత్తం విషయాలను వారితో చెప్పి, ఇప్పుడు ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటో, రిబ్కాను ఇస్సాకుకు ఇవ్వడం మీకు ఇష్టమో కాదో నాకు చెప్పండి అని వారితో అన్నాడు. అప్పుడు రిబ్కా అన్న లాబాను తండ్రి బెతూయేలు ఎలియేజరుతో ఇలా అన్నారు, ఇది యెహోవా వలన కలిగిన కార్యము కాబట్టి మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము. మాకైతే రిబ్కాను మీ యజమానుని కుమారునికి భార్యగా ఇవ్వటం ఇష్టమే. రిబ్కా నీ ముందే ఉంది, ఆమెను తీసుకొని వెళ్ళి నీ యజమానుని కుమారునికి ఆమెను భార్యగా చేయమని చెప్పారు. ఈ మాటలు వినగానే అబ్రహాము సేవకుడు సంతోషంగా యెహోవా దేవునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. తను వచ్చిన పనిని దేవుడు సఫలం చేశాడు కాబట్టి వెంటనే ఆ సేవకుడు వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చాడు. అలాగే ఆమె సహోదరునికి, తల్లికి విలువగల వస్తువులు కూడా ఇచ్చాడు. ఇప్పుడు Issac రిబ్కాల పెళ్లి నిశ్చయం అయిపోయింది. కాబట్టి ఎలియేజరు అతనితో వచ్చిన వారందరూ తృప్తిగా భోజనం చేశారు. ఆ రాత్రి వారి ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోయారు. ఉదయమే లేచి దయచేసి మమ్మల్ని మా యజమాని వద్దకు పంపించమని వారిని అడిగారు. ఆ మాట విన్న తర్వాత లాబాను అతని తల్లి ఎలియేజరుతో ఇలా అన్నారు, రిబ్కాను మాతో ఒక్క 10 రోజులైనా ఉంచి తర్వాత ఆమెను తీసుకుని వెళ్ళమని అడిగారు. కానీ ఎలియేజరు, యెహోవా దేవుడు మా పనిని సఫలం చేశాడు కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా మేము తిరిగి మా యజమానుని వద్దకు వెళ్ళాలి. కాబట్టి దయచేసి మమ్మల్ని వెంటనే పంపించండి అని వారితో చెప్పారు.
కాబట్టి ఇప్పుడు రిబ్కా ఏమంటుందో అని ఆమెను పిలిచి, వీరితో ఈరోజే వెళ్ళడం నీకు ఇష్టమేనా అని అడిగారు. ఆమె వెళ్తాను అని సంతోషంగా చెప్పింది. కాబట్టి ఆమెతో ఆమె దాదీని కూడా పంపుతూ వారు రిబ్కాతో, మా సహోదరి, నీవు వేల వేలకు తల్లివగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవినిని స్వాధీనపరుచుకొందురుగాక అని ఆమెను దీవించారు. తర్వాత ఎలియేజరు తనతో వచ్చిన వారు, రిబ్కా, ఆమె దాది అందరూ ఒంటెలపై అబ్రహాము నివసిస్తున్న దేశానికి తిరుగు ప్రయాణం అయ్యారు. ఈ విధంగా తను వివాహం చేసుకోబోయే వ్యక్తి ఎలా ఉంటాడో, అతడు అందగాడో కాదో, గుణవంతుడో కాదో ఏమీ తెలియకుండానే రిబ్కా కూడా వారి వెంట బయలుదేరింది. వారు Issac ఉన్న దేశానికి వెళ్ళేటప్పటికీ సాయంత్రం అయ్యింది. ఆ సమయంలో Issac పొలములో దేవుడిని ధ్యానించడానికి బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ఇంతలో ఒంటెలపై ఎవరో వస్తున్నట్లుగా అతనికి కనబడింది. తీరా చూస్తే అవి తమ ఒంటెలే, వచ్చేది ఎలియేజరే. అతనితో ఒక అందమైన యువతి కూడా ఉంది. అదే సమయంలో రిబ్కా కూడా ఇస్సాకును చూసింది. వెంటనే ఆమె ఒంటిపై నుండి క్రిందికి దిగింది. మనకి ఎదురుగా నడుస్తూ వచ్చే వ్యక్తి ఎవరు అని ఎలియేజర్ను అడిగింది. అతనే నా యజమానుడు, నీకు కాబోయే భర్త అని ఎలియేజరు చెప్పాడు. వెంటనే ఆమె ముసుగు వేసుకుంది. ఆ తర్వాత వారిద్దరికీ వివాహం జరిగింది. Issac తన భార్యను ఎంతగానో ప్రేమించాడు. ఎందుకంటే ఆమె అందగత్తె మాత్రమే కాదు, ఎంతో వినయ విధేయతలు కలిగిన యువతి. అన్ని విషయాలలో తనకి తగినది అని అతను గ్రహించాడు. అప్పటి వరకు తన తల్లి మరణించిన దుఃఖంలో ఉన్న Issac తన భార్య వచ్చాక దుఃఖ నివారణ పొందాడు. ఈ విధంగా దేవుడు ఇస్సాకుకు సరి అయిన స్త్రీని భార్యగా పంపించాడు. జరిగిన ఈ సంఘటన నుండి మనం నేర్చుకోవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, మనం కూడా మన పనుల భారాన్ని దేవునిపై మోపినప్పుడు, ఆయనను ప్రార్థించినప్పుడు ఆయన మన పనులను తప్పక సఫలం చేస్తాడు అని మనం గ్రహించాలి. ఎలియేజరు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఏమని అడిగాడో దేవుడు అదే విధంగా అతనికి జరిపించి అతని యజమానుని కుమారునికి మేలు చేశాడు. కాబట్టి మనం కూడా దేవుని ప్రార్థించి మన పని మొదలుపెట్టినప్పుడు దేవునికి ఇష్టమైతే అది ఖచ్చితంగా సఫలం అవుతుంది. ఒకవేళ అది జరగకపోతే అది కూడా మన మంచికే, అదే దేవుని చిత్తం అని మనం గ్రహించాలి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur babu.